Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగున్నారా? కొంతమంది ప్రార్థనా అవసరతలు కోరుతూ ఉన్నారు. వారికి తప్పక ప్రార్థన చేస్తాం. తప్పకుండా మీ అందరి కొరకు చివరిలో ప్రార్థన చేస్తాం. భారత సైనికుల గురించి ప్రార్థించడం మర్చిపోవద్దు. చాలామందికి ప్రియమైన వాళ్ళరా, ఈ యొక్క దాడుల్లో అమరవీరులుగా అవుతున్నారు. వారి కుటుంబాల క్షేమం కొరకై నిరంతరం మనము ప్రార్థన చేస్తాం. ప్రియమైన వాళ్ళరా, చాలా జాగ్రత్త కలిగి ఈ భూమి మీద జీవిద్దాం. ఎందుకంటే దేవుని మార్గంలో న్యాయములు సత్యములై ఉన్నాయి. న్యాయముగాను సత్యముగాను జీవించడం మనం అలవాటు చేసుకోవాలి. రండి, యెషయా గ్రంథం 58వ అధ్యాయం, యెషయా గ్రంథము 58వ అధ్యాయము 11వ వచనం కింది భాగంలో, ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊట వలె ఉండెదవు. ఎప్పుడూ ఉబుకుచుండు నీటి ఊట వలె ఉండుదవు. అంటే నీటి ఊట యొక్క విషయాలు మనకు బాగా తెలుసు. ఏ కాలమైన నీటి ఊట, అది ఏ కాలమైనా కానివ్వండి, నీటి ఊట యొక్క ప్రత్యేకత ఏంటంటే అక్కడ నుంచి నీరు ఉబుకుతూ ఉంటుంది. అది వర్షాకాలం కానీ, ముఖ్యంగా ఎండాకాలం. ఈ ఎండాకాలం నీటి ఊటలు మనకు బాగా కనబడుతూ ఉంటాయి. అంటే ప్రియమైన వాళ్ళరా, దేవుడు మనల్ని ఒక నీటి ఊట వలె ఉంచాలి అనుకోవడంలో తప్పులేదు. మనం నీటి ఊట వలె ఉండాలంటే ఏం చేయాలో నేర్చుకోవాలి. మనందరము కూడా దేవుని ప్రజలముగా, దేవుని బిడలముగా మనము నీటి ఊట వలె ఉండాలి అనేది దేవుని ఉద్దేశం. అర్థమైందా? నీటి ఊట వలె ఉండాలంటే ఏం చేయాలి బ్రదర్ అని అనుకుంటున్నారా? అంటే ఉపవాసాలు చేస్తున్నారు చాలామంది. అంటున్నారు, బ్రదర్ మేము చాలా కఠినమైన ఉపవాసాలు చేస్తున్నాం, మరి మా సమస్యలు తొలగిపోవట్లేదు, మా సమస్యలు అలాగే ఉంటున్నాయి, మరి మేమేం చేయాలి అంటే, ఉపవాసాలంటే ఏదో భోజనం చేయకుండా ఉండేదే ఉపవాసం అనుకుంటున్నారా?
మనం చేసే ఉపవాసం ఎలా ఉండాలంటే మన కంఠధ్వని పరమునకు వినబడినట్లు ఉపవాసం ఉండాలి. అర్థమైందా? మనుషులు తమ ప్రాణమును బాధపరుచుకునేదే ఉపవాసం అనుకోవద్దు. అంటే భోజనం చేయకుండా కూర్చునేదే ఉపవాసం అని అనుకోవడం మన మూర్ఖత్వం. చాలామంది ఈరోజు ఉపవాసాలు ఎలా చేస్తారు? చక్కగా ఉపవాస దినాన ఇంట్లో ఏం భోజనం చేయకుండా చక్కగా ఉపవాసం ఉండి మందిరానికి వెళ్తారు. అయితే చాలామంది చేయాల్సిన దేవునికి ప్రీతికరమైన ఉపవాసం ఏంటంటే నీ ఆహారము ఆకలిగొన్న వానికి పెట్టాలి ఆ రోజు. గుర్తుపెట్టుకోండి, ఉపవాసం అంటే ఏదో నేను ఉపవాసం ఉన్నాను, ఓ అబ్బా భోజనం చేయట్లేదు, నా ప్రాణాన్ని ఆయాసపరుచుకుంటున్నాను అని అనుకుంటే కుదరదు. నీ ఆహారము ఆకలిగొన్న వానికి పెట్టాలి. నీ రక్త సంబంధికి నీ ముఖాన్ని తప్పింపకూడదు. దిక్కుమాలిన బీదలు నీ ఇంట చేర్చుకోవాలి. వస్త్రహీనుని కనబడినప్పుడు వానికి వస్త్రాలు ఇవ్వాలి. దుర్మార్గులు కట్టిన కట్లు విప్పాలి. కాడిమాను మోకులు తీయాలి. బాధింపబడిన వారిని విడిపించాలి. ప్రతి కాడి విరగ్గొట్టాలి. ఇదే కదా ఉపవాసం అంటే. ఉపవాసం అంటే ఏమనుకుంటున్నావు? వాని మీద ఉన్నటువంటి కట్లు విప్పగలిగే శక్తి నీకు రావాలి. ఉపవాసం అంటే నువ్వు వెళ్ళి మందిరానికి వెళ్ళి కూర్చొని అదేననుకుంటున్నావా? కొంతమంది శుభ్రంగా వారు చేసుకునే పాత్రలన్నీ శుభ్రంగా కడిగి బోర్లు చెల్లి ఉంటారు. అది ఉపవాసం అనుకుంటున్నారా అండి? దేవుని సంతోషపెట్టే ఉపవాసం కాదు అది. దిక్కుమాలిన బీదలను ఆ రోజు నువ్వు నీ ఇంటికి పిలవాలి. ఇది ప్రతి సంఘం నేర్చుకోవాలి. ఈరోజు చాలా సంఘాలు లేదు ఇది. ప్రతి విశ్వాసి నేర్చుకోవాలి. అర్థమైందా? ఈ మంచి సంస్కారం. చాలామంది దుర్మార్గులు కట్టిన కట్లు, ఆ కట్లలో ఉన్నారు. కాడిమాను మోకలు బంధించాయి వారిని. ఎంతోమంది బాధపడుతున్నారు. ఎన్నో కాడులు ఎత్తుకొని ఉన్నారు. సాతాను కాడి ఉందండి. ఆ కాడు ఎత్తుకొని ఆ కాడంతా విరుగొట్టాలి కదా. మరి నువ్వు నేను చేసే ఉపవాసం శక్తి కలిగిందేనా? వరకు ఆడదాకా మందిరం దాకా వెళ్ళి ఏదో చేశాము, వచ్చాము, అయిపోయింది, అంతేనా? అటు ఎప్పుడైతే ఇలా నువ్వు నిజమైన ఉపవాసం చేస్తావో, దేవునికి ఇష్టమైన ఉపవాసం చేస్తావో, అప్పుడు నువ్వు నీ వెలుగు వేకువ చుక్క వలె ఉంటుందట. నీతి నీ ముందు నడుస్తుందట. అర్థమైందా? నువ్వు పిలవగానే ఆయన నేనున్నాను అంటాడట. ఎవరు పిలవగా? ఎవరు పడితే వాళ్ళు పిలిస్తే కాదు. నిజమైన ఉపవాసం చేసేవాడు, నిజమైన దేవుని కొరకు బ్రతికేవాడు.
అతను ప్రార్థించగా, ఓ తమ్ముడు, ఓ తమ్ముడు నేనున్నాను. ఇప్పుడు ఒక పేరు పెట్టి నేను పిలుస్తాను చూడండి, సమూయేలు, ఈ వాక్యం వింటున్న సమూయేలు, ఈ వాక్యం వింటున్న విజయరావు గారు, ఈ వాక్యం వింటున్న శోభమ్మ గారు, నేనున్నాను అని దేవుడు పిలుస్తాడట. దేవుడు అంటాడట, ఈ వాక్యం వింటున్న నీవెవరైనా పర్లేదు, నీ పేరు ఏదైనా పర్లేదు, నేనున్నాను అని ప్రభు నీతో మాట్లాడతాడు. మిత్రులారా, చీకట్లో నీ వెలుగు ప్రకాశిస్తుందని, అంధకారం నీకు మధ్యాహ్నం వలె ఉంటుందని, యెహోవా నిన్ను నడిపిస్తాడని ఎంత చక్కని మాటలున్నాయి. కాబట్టి నువ్వు నీ జీవితంలో కరువు కాలం ఉండదిక. నీ ఎముకలను దేవుడు బలపరుస్తాడట. నువ్వు నీరు కట్టిన తోట వలె, అంటే నువ్వు పెడుతూ ఉంటే, ఇతరులను ఆదరిస్తూ ఉంటే అయిపోద్దేమో అని నువ్వు అనుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు నీరు కట్టిన తోట వలె ఉంటావు, ఎప్పుడు ఉబుకుచును నీటి ఊట వలె ఉంటావు. నీ జీవితంలో ఇక నువ్వు నీటి ఊట లాంటి వాడవు. అర్థమైందా? నీటి ఊట లాంటి వాడవు నువ్వు అనేకులకి. కాబట్టి దాహమైనప్పుడు ఎక్కడికి వస్తాం మనం? ఎక్కడ వాటర్ ఉండదు. నీటి ఊటల దగ్గర వాటర్ ఉంటుంది, నీరు ఉంటుంది. ఆడికే కదా మనం వెళ్ళేది మిత్రమా. మరి ఒక నీటి ఊట వల్లే నువ్వు ఎందుకు ఉండకూడదు? ఎప్పుడూ ఊపుతూ ఉండాలి నువ్వు. అనేకుల దాహాన్ని నువ్వు తీర్చాలి. అనేకుల దాహాన్ని నువ్వు తీర్చాలి. బైబిల్లో ఈ నీటి ఊట గురించి ఏం రాస్తుందంటే, నేను కొన్ని సందర్భాలు మీకు చెప్తాను. సామెతల గ్రంథం 10వ అధ్యాయం. ఏంటి బైబిల్లో ఈ నీటి ఊట గురించి ఏం రాస్తుందంటే, సామెతల గ్రంథం 10వ అధ్యాయం నేను చదువుతాను, మీరు బాగా శ్రద్ధగా వినండి మిత్రులారా, శ్రద్ధగా వినండి. సామెతల గ్రంథం 10వ అధ్యాయం. ఈరోజు ఈ సంగతులు మనకు బాగా అర్థం కావాలి. అర్థం కాకపోతే ఈ భూమి మీద నీటి ఊట వలె ఉండలేం. 11వ వచనం చదువుతున్నారు. నీతిమంతుని నోరు జీవపు ఊట, భక్తిహీనుల నోరు బలాత్కారము. గమనించండి, నీతిమంతుని నోరట జీవపు ఊటట. అర్థమైందా? ఎంత జీవపు ఊట అంటే ఇక వాళ్ళు మాట్లాడుతుంటే వినాలనిపిస్తూ ఉంటుంది. మంచి మాటలను లోపల నుంచి తెస్తూ ఉంటారు. అనేకుల్ని వారి మాటల ద్వారా ఆశీర్వాదంలోకి నడిపిస్తారు. వారి మాటల ద్వారా ఆదరిస్తారు. వారి మాటలు ఈరోజు ఎంతమంది దేవుని వాక్యాన్ని చెప్పి ఎంతమందిని బతికిస్తున్నారు తెలుసా? నీ నోరే జీవపూట, గుర్తుందా ఒక క్రైస్తవుడా? నీ నోరు ఎలా ఉంది మరి? అర్థమైందా? నీ నోరు ఎలా ఉంది మరి? జీవపు ఊటగా ఉందా? అనేకులు బ్రతికించగలిగే స్థానంలో ఉందా? నిజం మనం గుర్తించాలి. ఇదే సామెతల గ్రంథం 14వ అధ్యాయంలో, సామెతల గ్రంథం 14వ అధ్యాయంలో నేను చదువుతున్నాను, 27వ వచనం అనుకుంటాను. 14:27 చదువుతున్నాను, వినండి. 27, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట. ఏంటంటే నోరు బాగుండాలి, రెండవది భయభక్తులు ఉండాలి. భయభక్తులు జీవపు ఊటట. అంటే నీ జీవితంలో నువ్వు జీవపు ఊటగా ఉండాలంటే దేవుని యందు భయభక్తులు ఉంటే నువ్వే ఒక ఊట. అర్థమైందా? అర్థమవుతుందా? ఇదే సామెతల గ్రంథం 13వ అధ్యాయములో 14వ వచనం చదువుతున్నాను. జ్ఞానుల ఉపదేశము జీవపు ఊట. అంటే జ్ఞానుల ఉపదేశం అంటే అది ఎలా ఉంటుందంటే, అందుకే అక్కడ రాసింది, అది మరణపాశము నుండి విడిపించును. ఎక్కడి నుండి విడిపిస్తుందంట? మరణపాశము నుండి విడిపిస్తుందట. ఈ జీవపు ఊట మరణపాశము నుండి. అందుకే జ్ఞానుల ఉపదేశం వినాలి. అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారే కదా జ్ఞానులంటే. అదే కదా జ్ఞానం అంటే. ఆ జ్ఞానుల ఉపదేశాన్ని వింటూ ఉండాలి. అప్పుడే నువ్వు ఊటగా తయారవుతావు. అనేకుల్ని మరణం నుండి తప్పించగలుగుతావు. ఇదే సామెతల గ్రంథం 16:22లో చివరికి ఒక మాట చదువుతున్నాను. 16:22లో ఈ ఒక్క మాట చదువుతున్నాను, వినండి. 16వ అధ్యాయము 22వ వచనం, తెలివి గలవానికి వాని తెలివి జీవపు ఊట. తెలివి అర్థమవుతుందా? ఈరోజు చాలామందికి తెలివి లేదు. వెండి సంపాదించుట కంటే, అపరంజి సంపాదించుట కంటే తెలివి సంపాదించుకోవడం మంచిదని బైబిల్ చెప్తుంది. మరి అన్నీ సంపాదించుకుంటున్నాం కానీ తెలివి సంపాదించుకోవాలిగా. అది నీకు జీవపు ఊట లాంటిది. అర్థమైందా? నిజమండి. 20 22వ వచనం ఎంత చక్కగా, తెలివిగల వానికి వాని తెలివి జీవపు ఊట అని ఎంత చక్కగా రాయబడి ఉంది. కాబట్టి ఇంపైన మాటలు తేనెపట్టు వంటివి. ఇంపైన తేనెపట్టు ఏడ దొరుకుద్ది? ఇంపైన మాటలు చక్కగా మంచిగా ప్రత్యుత్తరం ఇవ్వడం, మంచిగా మాట్లాడడం అంటే దాన్ని ఏమంటారంటే తెలివి అంటారు. చాలా జ్ఞానముగా, తెలివిగా. ఈరోజు జీవపూటగా ఉన్నావా? ఎప్పుడూ ఉబుకుతూ ఉండాలి. నీ మాటల్లో ఎంతో అనేకులు ఆదరించబడాలి. అర్థమవుతుందా? కాబట్టి ఈ భూమి మీద మనం ఒక మంచి జీవపు ఊటగా క్రైస్తవమా ఉందామా? ఓ తమ్ముడు చెల్లి ఉందా మరి? ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ముఖ్యంగా గమనించండి, యోసేపు కూడా ఒక జీవపు ఊటగా ఉన్నాడు. అలా ఆదికాండం 49లో మీరు చదువుకోండి. ఆ ఊట యొద్ద ఫలించడు కొమ్మ. అర్థమైందా? కాబట్టి అట్లా ఉండటానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, ఓ ప్రభువా, నీకు స్తోత్రాలు. ఈ సమయంలో నీ సన్నిధికి వస్తున్నాం నాయన. మా ప్రియులందరి కొరకై నీకు స్తోత్రాలు. మా ప్రియులందరూ కూడా ఎప్పుడూ ఉపుకుచున్న నీటి ఊట వలె ఉండటానికి సిద్ధపరచండి, సహాయం చేయండి. వారి జీవితంలో ఘనమైన కార్యములు చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఘనమైన దేవానికి వందనాలు. మీరే సహాయపడుతురండి. మరి గతంలో ప్రార్థనా అవసరాలు కోరిన వారు కూడా ఆయన వారిని కూడా మీరు ఆదరించండి. చెల్లి కేజీఆర్ కుటుంబాన్ని ఆదరించండి. సోదరి భారతి కుటుంబాన్ని, రజనీ కుటుంబాన్ని వైజాగ్ నుంచి కనికరించండి. నా ప్రభు విశాఖపట్నం నుంచి కూడా అనేక మంది బిడ్డలు ఉన్నారు నాయన, వాక్యం వింటున్నవారు. ముఖ్యంగా నాయన ఇల్లందు నుంచి దాసురాలు శోభమ్మ ఆంటీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆంటీ గారికి కూడా పరిపూర్ణ ఆరోగ్యము, క్షేమము. ఈ మధ్యకాలంలో కొంచెం అనారోగ్యంగా ఉంటుందని చెప్తా ఉన్నారు. దాసురాలికి కూడా మంచి ఆరోగ్యాన్ని, శోభమ్మ ఆంటీని మీరు కనికరించండి, ఆదరించండి. ఈ విధంగా ప్రార్థన అవసరాలు కోరుతున్న అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. అయ్యా జ్ఞాపకం చేసుకునండి. నాయన తాడిపత్రి నుంచి బెరాకా ప్రార్థనా మందిరం కొరకు ప్రార్థించమన్నారు. ఆ మందిరం అవసరతలు తీర్చండి. మందిరం కూడా ఎప్పుడూ ఉబుకుచున్న నీటి ఊట వలె ఉంటూ సిద్ధపరచండి. ఈ విధంగా మా ప్రియులందరి కొరకై మీ సన్నిధిలో వేడుకొనుచున్నాం. <clears throat> ఆయన విజయరావు ఉన్న ఫ్యామిలీ కొరకై ప్రార్థన చేస్తున్నాను. ఓ దేవా, మీకు ఎంతో వందనములు. తన ప్రతి అవసరత అక్కర తీర్చండి, మీరే సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఆయన గతంలో ప్రార్థన అవసరతలు కోరిన మా ప్రియులందరినీ కూడా మీరు ఆదరించి మీరే కృపచూపమని ప్రార్థన చేస్తూ, నాయన బ్యాంకు లోన్ కట్టాలి, చెల్లి మల్లేశ్వర వాళ్ళు సహాయపడండి. ఈ విధంగా గతంలో ప్రార్థన అవసరతలు కోరిన మా ప్రియులందరినీ కూడా పాలు మారుమనసు కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరు కనికరించని కృపచూపమని మీ సహాయాన్ని కోరుతూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.